బాగున్నారమ్మా మీరు అందరూ? మీరు ఒక భావన రావాలి, అన్న చెల్లెలు అక్క తమ్ముడు భావన రావాలి. ఇప్పుడు పిల్లలందరికీ యూనిఫామ్ నచ్చిందా? ముందు నింది బాగుందా, ఇది బాగుందా? నిజం చెప్పాలా, బాగుందా? బాగలేదు అనే వాళ్ళు చేతులు ఎత్తండి. ఈ డ్రెస్ యూనిఫామ్ బాగుంది అనే వాళ్ళు చేతులు ఎత్తండి. కొంతమంది తక్కువ ఎత్తారు.
పైకి బాగా రైజ్ చేయండి, హ్యాండ్ రైజ్ చేయండి. ఇంకా దించో దించో.
మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరినన్నా? మన సీఎం ఎవరు? మీకు ఈ సన్న బియ్యం ఇచ్చినారా? ఇంత ముందు బాగుంది, ఇప్పుడు బాగున్నాయి రైసు. వాడు వంట బాగా చేసి కుకింగ్ బాగా చేస్తుందా? నున్నగైతుందా? పొడి పొడి ఉందా? పొడి పొడి ఉంది కదా. నేను ఇప్పుడు చూస్తా మీరు చెప్పింది నిజమా కాదా అని. మా మీ బుక్స్ అన్నీ కూడా క్వాలిటీగా ఉన్నాయా? అందరికీ వచ్చినాయి బుక్స్ అన్నీ? బ్యాగ్, డిక్షనరీ ఉంది ఇస్తున్నారు లోకేష్ బాబు గారు. వచ్చింది అందరికీ? అందరికీ వచ్చింది. సిక్స్త్ క్లాస్ వాళ్ళు వచ్చి వంద రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
రాని వాళ్ళు
రాని వాళ్ళు,
పడుకోకుండా అమ్మ పడుకోకుండా
డబ్బులు పడిన వాళ్ళు, పడుకోకుండా.
పర్లేదు సార్.
మరి తల్లికి వందనం పడిన వాళ్ళు
పడిండే వాళ్ళు చేసేద్దండి.
అందరికీ పడినాయి. ఒక కుటుంబంలో ఇద్దరున్నా నలుగురున్నా పడినాయి కదా? పడినాయా? చెప్పాలి గట్టిగా. పడినాయి అందరికీ. అందరికీ పడిన అమ్మలు చెప్పారా మీకు? పడిన వాళ్ళు ఎందుకు పడలేదని కనుక్కున్నారు బాబు? మాట్లాడినారు. ఏం పేరు నీ పేరు? ఏ క్లాసు? మరి తల్లికి వందనం పడిందా? ఎందుకమ్మా? గవర్నమెంట్. నీకే క్లారిటీ ఉంది. అంటే కొంతమందికి వినీతంగా మాట్లాడారు.
Respected uh, Sunithamma Madam Garu, good morning to all. My name is B. Tanushree. I am studying in ninth class. Today I am going to talk about uh, services of government. మాకు గవర్నమెంట్ చాలా స- సదుపాయాలు కల్పిస్తూ ఉంది, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తూ ఉంది. ఇక్కడ ఉన్న మేడం వాళ్ళంతా చాలా బాగా చెప్తున్నారు. మాకు పాఠాలు బాగా అర్థం అవుతున్న వల్ల చాలా మార్కులు సంపాదించుకోగలుగుతున్నాం. అదే కాక ఎన్ఎంఎంఎస్ అనే ఎగ్జామ్లో మేము సెలెక్ట్ అయినాము. దాంట్లో మాకు టీచింగ్ ఇచ్చినది సునంద మేడం గారు అండ్ పర్మిషన్ ఇచ్చినది హెచ్ఎం మేడం గారు. వీరంతా సపోర్ట్ ఉండడం వల్ల మేము ఎన్ఎంఎంఎస్ పాస్ అయినాము. గవర్నమెంట్ మాకు చాలా గవర్నమెంట్ పూర్ పీపుల్కి బాగా సపోర్ట్ చేస్తుంది, అన్నీ ఇస్తుంది ఫ్రీగా. ఇక్కడ ఫుడ్, ఎడ్యుకేషన్ అంతా బాగుంది. Thank you for government.
Good morning, respected good morning to all. My name is Salman. I am studying in tenth class A section. Today I am standing here to tell about services that we have gotten in our school through the government. First of all, we have gotten quality books, free education, which is utmost necessary for everyone. And we also have gotten free food and Talliki Vandanam, which gives us thirteen to fifteen thousand rupees for each student. Through the scholarship, I also aided in N M M S, that is National Means Scholarship Program, and uh, I and I got selected for it, and that also is paying around uh, twelve thousand every year, which is sixty thousand for five, five years. I'd really like to thank the government of Andhra Pradesh for providing these quality services for the students for their better future. Thank you.
Madam ఆరో స్పెషల్ క్లాస్ పెట్టుకొని చేస్తాము. ఇండియా లెవెల్లో నాలుగు ఉంటాయి, దానికి కూడా ఒక అబ్బాయి.
గౌరవనీయులు పరిటాల సునీతమ్మ MLA madam గారు ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకు సందర్శించారు. ఆ పిల్లలతో ఈ స్కూల్ సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ గురించి, బుక్స్ గురించి, చదువు గురించి, సన్న బియ్యం గురించి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అమ్మకు వందనం రాని పిల్లలతో అమ్మకు వందనం రాకుంటే ఎందుకు రాలేదనే కారణాలు కూడా మేడం గారు కనుక్కోవటం జరిగింది. అదేవిధంగా మా పాఠశాలలో అసంపూర్తిగా ఉన్న తరగతి గదులను పూర్తి చేయించాలని పాఠశాల తరపున గ్రామ పెద్దలు, పాఠశాల సిబ్బంది, సభ్యులు కోరగా మేడం గారు సానుకూలంగా స్పందింగా స్పందించారు.
సానుకూల.
త్వరలో పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. ధన్యవాదాలు.